హాయ్ అండి. గత 1.5 మంత్ నుంచి దుబాయ్లో ఎండలు టూ మచ్ ఉన్నాయి కదా. నేను ఎప్పుడు చిన్నోడిని బయటకు తీసుకెళ్తున్నా సరే ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ ఒకటేనండి. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, రోడ్డు మీద వెళ్ళిపోయిన వాళ్ళు కూడా పిలిచి ఆపి మరీ అడుగుతున్నారు. అదే ఏంటో అనుకుంటున్నారా? ఇక్కడ నేను ఒక ఫ్యాన్ పెట్టాను చూసారా స్ట్రాలర్కి. ఆ ఫ్యాన్ గురించి ప్రతి ఒక్కరు అడగడం ఏంటంటే ప్రతిరోజు కనీసం ఇద్దరన్నా అడుగుతున్నారు అన్నమాట. ఎక్కడ కొన్నారండి ఫ్యాను, బాగా సెట్ చేశారు, చాలా బాగుంది, ఈ సమ్మర్కి పిల్లలకి అసలు భలే ఉంది అసలు ఫ్యాన్. ప్రతి ఒక్కరు అంటే తెలియలేని వాళ్ళు కూడా అడిగేస్తున్నారు. సరే ఇంక ఇంతమంది అడుగుతున్నారు కదా, ఇంకా చాలామంది కూడా తెలియాలి, ఇలా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఫ్యాన్ యాక్చువల్గా మేము ఇండియా వెళ్ళే ముందు గోల్డ్ సూక్ మార్కెట్ దగ్గర ఒక సూపర్ మార్కెట్ ఉంటే అక్కడ కొన్నామండి 20 AEDకి. అయితే ఇండియాలో మనకు సమ్మర్ ఎక్కువ కదా అని మేలో వెళ్ళాము మేము. అప్పుడు యూజ్ అవుద్దని చెప్పి కొనుక్కున్నాం.
టప్పని తగులుతుంది.
తీరా చూస్తే అక్కడ అసలు పట్టుకెళ్ళలేదు. అక్కడి నుంచి వచ్చాక స్ట్రాలర్ పెట్టామన్నమాట. ఈ దుబాయ్లో ఎండలకి బయటకు వెళ్ళగానే హ్యూమిడిటీ వేడి ఎక్కువైపోయి పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ ఫ్యాన్ అయితే లైఫ్ సేవర్ అనమాట. మనకి ఇంకా స్ట్రాలర్ ఇంకెక్కడికి వెళ్ళినా మనకు అలవాటు కదండి. ఇండియాలో అయితే స్ట్రాలర్ అన్ని చోట్లకి తీసుకెళ్ళలేము, బట్ అక్కడ కూడా చాలామందే యూజ్ చేస్తున్నారు. కానీ నేనైతే ఇక్కడ అసలు ఇప్పటి వరకు పిల్లోడిని ఈ స్ట్రాలర్ అలవాటు అయిపోయి ఇండియా వెళ్ళినప్పుడు అయితే ఎత్తుకోలేకపోయాను, అంత కన్వీనియంట్ ఇక్కడ స్ట్రాలర్స్. ఇది చూసారు, ఈజీగా దానికి ఎంత చక్కగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కొన్ని స్ట్రాలర్కి సెట్ అవ్వదండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ సైడ్ పెట్టాను చూసారండి స్ట్రాలర్కి, అలా సైడ్ పెట్టుకోండి. సైడ్ కూడా ఫ్యాన్ మనకి 3 స్పీడ్స్ ఉంటాయి, 1 2 3 అలాగా మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ పైగా ఛార్జింగ్ వస్తుందండి. నేను మార్నింగ్ మా పెద్దోడిని స్కూల్లో దింపేసి చిన్నోడితో అలా వాకింగ్కి వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు యూజ్ చేస్తాను. ఇంకా మీరు ఈ స్ట్రాలర్లో మీరు చూస్తే మీకు తెలుస్తుందండి, మా బాబుకి కావాల్సిన టాయ్స్ అన్నీ పెట్టుకుంటాను. ఒక బెడ్ చూసారా, అది వాడికి కొంచెం కంఫర్ట్ ఉండడానికి ఆ బెడ్ కూడా పెట్టాను. ఇంకా కింద అంబ్రెల్లా ఒకటి పెట్టుకుంటాను, ఎప్పుడైనా బయటకు వెళ్ళినా ఇమీడియట్గా వాడికి ఎండ తగలకుండా ఉండాలని చెప్పి.
ఇంకా అదే
కాకుండా మనకి స్ట్రాలర్ కింద ప్లేస్లో నేను ఒక డైపర్, ఒక జత డ్రెస్, వైప్స్ ఇవన్నీ పెట్టుకుంటానండి.
మా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అయితే ఇది చూసి 5 స్టార్ హోటల్లో రూమ్ సెట్ చేసినట్టు చేసేవాడు స్ట్రాలర్ అంటారు.